హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు కొబ్బరి ముక్కలతో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం మీకు ముదురుగా కాకుండా మరి లేతగా కాకుండా ఉన్న కొబ్బరి ముక్కని తీసుకోవాలి. అవి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఎక్కువేం పట్టవండి, చాలా సింపుల్ ప్రాసెస్. దీనికోసం మీరు ఆనియన్స్ అవి కొన్ని ఫ్రై చేసుకోవాలి. మిగతా కొన్ని టమాటోస్ ఆనియన్స్ కలిపి మిక్సీ చేసుకోవాలి. ఈ ఇందులో ఉన్న కొబ్బరికాయ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను ఇది యూట్యూబ్లో సెర్చ్ చేశానండి, ఎక్కడా నాకు కనిపించలేదు. ఓకే సర్లే ట్రై చేద్దాం కదా అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. మీరు కనుక ఈ కాంబినేషన్ ఎప్పుడైనా చూసుంటే, ట్రై చేస్తుంటే కామెంట్ చేసి చెప్పండి. ఓకే, ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అందులో బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకొని అవి కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అది అలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు కారం కూడా వేసుకొని అందులో మనం మిక్సీ చేసుకున్న ఆనియన్స్ టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. అది కొంచెంసేపు మగ్గిన తర్వాత అందులోని చింతపండు రసం వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. పులుసు దించే ఒక 2 నిమిషాల ముందు అందులో మీరు కొంచెం బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.